Welcome to Focus Anantha News. Anantapuram నగరంలోని ఆల్ ఇండియా రేడియో స్టేషన్లో జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్ గురువారం ఉదయం ఏడు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి ఎనిమిది గంటల పదిహేను నిమిషాల వరకు నిర్వహించిన ఆకాశవాణి అనంతమిత్ర ఫోన్ ఇన్ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లాలో గ్రామీణ, పట్టణ ప్రాంతాలలో తాగునీటి సమస్యలపై నేరుగా ప్రజలకు సూచనలు అందజేసిన జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్.
ఇందులో వారు వాళ్ళు ఉన్నటువంటి సమస్యల్ని చెప్పడంతో పాటు కొన్ని సలహాలు కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. అంటే కొన్ని వాగు వంకలకి మనము చెక్ డ్యామ్ వేస్తే అది భూగర్భ జల రీఛార్జ్ అవుతుందని. అంటే వాళ్ళతో మాట్లాడుతుంటే ప్రజలు ఎంతగానో అవగాహన కలిగి ఉన్నారు. అలాగే జిల్లాలో మంచినీళ్ళ నీళ్ళ సమస్యని లేకుండా చేయాలని వాళ్ళు కూడా భాగస్వామ్యం తీసుకుంటున్నారు. అది చూసి చాలా సంతోషంగా ఉంది. అలాగే ప్రజలందరూ కూడా ఏంటంటే ఒక చుక్క నీళ్లు కూడా వేస్ట్ కాకుండా చూసుకోవాలి, ఎక్కడైనా కుళాయిలో నీళ్లు పోతుంటే. అలాగే సాగులో మీకు ఎంత కావాలి అంత నీళ్ళే మీరు వాడాలి, ఎక్కువ బోర్వెల్ని వాడకూడదు. మరియు సేంద్రియ పద్ధతిని అంటే డ్రిప్ ఇరిగేషన్ సిస్టమ్ని కూడా మీరు పాటించాలని కోరుతున్నాను.